హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు నిద్రలేసిరా, టీ కాఫీలు తాగిర్రా? నేనైతే టీ తాగినా. నా వీడియోలు అయితే మంచిగా చూస్తుర్రు, మంచి కామెంట్ పెడుతుర్రు. నన్ను ఇలానే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఒక అన్నయ్యనైతే నాకు ఏమని కామెంట్ పెడుతున్నారు అంటే, సిస్టర్ బాగున్నావా, అన్నం తిన్నావా అని కామెంట్ పెడుతుర్రు. అన్నయ్య నేను బాగున్నా, నువ్వు గినక బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సిస్టర్ బాగున్నావా అని అడిగినావు అన్నయ్య, అదే చాలు నాకు. నన్ను ఇలానే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి వీడియోలు చేస్తాను, మంచి మంచి కామెడీ తీస్తాను నేను. నన్ను ఇలానే ముందుకు తీసుకెళ్ళండి. నా యూట్యూబ్ అక్కయ్యలకు అందరికీ, అన్నదమ్ములకు అక్కయ్యలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను నా ఛానల్ నా వీడియో మొత్తం ముందుకు తీసుకెళ్ళండి. నాకు ఇలానే సపోర్ట్ ఉండండి ఫ్రెండ్స్. నేను చేసే పని అయితే చూస్తారు కదా ఫ్రెండ్స్, మా బావి కాడ పనులన్నీ చూపిస్తాను నేను. నేను చేసే పని మొత్తం చూపిస్తాను నేను. నాకైతే మంచి మంచి కామెంట్లు పెడుతుర్రు, మంచి సపోర్ట్ ఇస్తుర్రు. ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అన్నయ్య నేనైతే అన్నయ్య పేరైతే నేను చెప్పలేను. అన్నయ్య thank you so much అన్నయ్య. సిస్టర్ బాగున్నావా అని అడిగినవు, thank you so much. నువ్వు కనుక బాగుండాలని కోరుకుంటున్నాను అన్నయ్య. మరి అందరికీ బాయ్. నన్ను ఇలానే ముందుకు తీసుకెళ్ళండి. బాయ్.